నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. వేమన గారు స్పృశించని అంశము లేదు. ఆయన వ్యక్తి కాదు, సమూహం. ఎందుకంటే ఒక వ్యక్తి ఒకే జీవితకాలంలో చేయ సంభవం కానంత సాహిత్యాన్ని ఆయన ఒకే జీవితకాలంలో సృష్టించారు. అది కూడా సాధారణ జనాలకి అర్థమయ్యే సరళమైన వాడుక భాష తెలుగుని వాడి పద్యరచన చేశారు. ఉట్టి సాహిత్య సృజన కాదు ఆయన చేసింది, సంఘానికి అక్కరకు వచ్చేది. సంఘంలో నెలకొన్న మూఢాచారాలు, అంధవిశ్వాసాలను తన పద్యాలలో చీల్చి చెండాడాడు వేమన గారు. ఆయన సాహిత్యం సామాన్యుడి పక్షం వహిస్తుంది. అందుకే ఆయన ప్రజాకవిగా కీర్తింపబడినారు. వేమన గారు తమ పద్యాలలో ప్రధానాంశాలుగా రాముణ్ణి, దుర్యోధనుణ్ణి, ధర్మరాజుని కూడా వదలలేదు. రామాయణ మహాభారత ఇతిహాసాల్లోని సారాన్ని తన పద్యాల ద్వారా విమర్శనాత్మకంగా ఎత్తిచూపారు వేమన గారు. ఆ పద్యాలు విందాం రండి. లక్ష్మి ఏలినట్టి లంకాపతిపురమ్ము, లక్ష్మి ఏలినట్టి లంకాపతిపురమ్ము, పిల్లకోతి పౌజు కొల్లబెట్టి, పిల్లకోతి పౌజు కొల్లబెట్టి, చేటుకాలమైన చెరప నల్పులే చాలు, చేటుకాలమైన చెరప నల్పులే చాలు, విశ్వదాభిరామ వినురవేమా. లక్ష్మి ఏలినట్టి అంటే లక్ష్మీదేవే పరిపాలించినటువంటి భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగినట్టి లంకాపతిపురమ్ము. లంకాపతిపురమ్ము అంటే లంకానగరము. లంకాపతి ఎవరు? రావణాసురుడు. అతని రాజ్యము లంకాపతిపురమ్ము, రావణాసురుని యొక్క రాజ్యం. పిల్లకోతి పౌజు కొల్లబెట్టి. పిల్లకోతి అంటే పిల్లకోతులు, కోతులు. పౌజు అంటే ఈ పదము ఉర్దూ పదాన్ని వేమన గారు తన పద్యాల్లో వాడారు. ఇది నిజంగా వేమన గారు రాసిన పద్యమేనా అని ఒక అనుమానం. పౌజు అంటే ఏంటి? సైన్యం. కొల్లబెట్టి, కొల్లబెట్టి అంటే చెడగొట్టి, చెరచి, ఓడగొట్టి, ఓడించి. అంటే అంత లక్ష్మీ ఏలినట్టి లంకాపురాన్ని చిన్న పిల్లకోతుల సైన్యం కొల్లబెట్టింది, ఓడగొట్టింది, సర్వనాశనం చేసింది లంకా నగరాన్ని అని. చేటుకాలమైన చెరప నల్పులే చాలు. చేటుకాలం అంటే తగని కాలం.
చెడు కాలం సంభవించినప్పుడు చెరప నల్పులే చాలు. జరప అంటే చెరచివేయ, మంచి కాలాన్ని చెరచివేయడానికి అల్పులే చాలు. ఇక్కడ పిల్ల కోతుల్ని అంటే కోతుల్ని, వానర సైన్యాన్ని అల్పులుగా చేటుకాలమున జరప నల్పులే చాలు. లక్ష్మీయేలినట్టి లంకాపతిపురమ్ము పిల్లకోతి పౌజు కొల్లబెట్టి చేటుకాలమైన జరప నల్పులే చాలు విశ్వదాభిరామ వినురవేమ. కాలం మనది కానప్పుడు చిన్న పిల్లకోతి సైన్యం కూడా లంకాపతి నగరాన్ని ఎట్లయితే సర్వనాశనం చేసిందో అట్లా మన కాలం కలిసి రానప్పుడు మనం ఎంత బలశాలులమైనా కావచ్చును, కానీ మన కాలం కానప్పుడు, మన సమయం కానప్పుడు వాడి చేతిలో ఓడిపోవడం తథ్యం అని వేమన గారి పద్యంలోని భావం. ఎంత గొప్పగా పోల్చి చెప్పారో చూడండి. రావణాసురుని లంకా నగరాన్ని పిల్ల కోతి పౌజు, ఎంత అద్భుతమైన పోలికలతో ఈ పద్యాన్ని వేమన గారు అల్లారో. ఇప్పుడు మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. కనక మృగము భువిని గద్దులేదనకయే, కనక మృగము భువిని గద్దులేదనకయే, తరుణి విడిచి చనియే దాశరథియు, తరుణి విడిచి చనియే దాశరథియు, తెలివిలేనివాడు దేవుడెట్లాయేరా విశ్వదాభిరామ వినురవేమ. కనక మృగం అంటే బంగారు మృగము, బంగారు మృగం అంటే జింక, కనక మృగం అంటే బంగారు జింక. భువిని కద్దులేదనకయే, భువిని అంటే భూమి పైన, కద్దు లేదనకయే. అసలు బంగారు జింక అనేది ఉంటుందా? ఉండదు కదా. ఖచ్చితంగా బంగారు జింక అనేది, జీవించి ఉన్న బంగారు జింక అనేది ఉండదు. తరుణి విడిచి చనియే దాశరథియు, ఈ బంగారు జింక ఉండదు అనేటటువంటి నామమాత్రపు ఆలోచన కూడా లేకుండా తరుణి విడిచి, తరుణి అంటే తన భార్య, స్త్రీని, స్త్రీ ఎవరు? సీతమ్మ తల్లి, రాముని భార్య. తరుణి విడిచి అంటే స్త్రీని విడిచి చనియే దాశరథియు, చని అంటే పోయెను, దాశరథియు అంటే దాశరథియు అంటే శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్ర మహాప్రభువు, దశరథ మహారాజు తనయుడు దాశరథి అంటారు ఆయనని. దాశరథి శతకము అని భక్త రామదాసు గారు శ్రీరామచంద్రుని పైన ఒక మహాకావ్యాన్ని, అద్భుతమైనటువంటి దాశరథి శతకాన్ని రాశారు. కనక మృగం అంటే బంగారు జింక, భువిని అంటే భూమి పైన, కద్దు లేదనకయే అంటే అసలు ఉండదు అని తెలిసి తెలవక తరుణి విడిచి అంటే స్త్రీని విడిచి, తన భార్యను విడిచి, చనియే అంటే వెళ్ళిపోయే, దాశరథియు అంటే దశరథ మహారాజు తనయుడు శ్రీరామచంద్ర మహాప్రభువు చనియే వెళ్ళిపోయి. సీతమ్మ తల్లి కోరిక మేరకు బంగారు జింకను చూపించగానే అసలు బంగారు జింక ఉంటుందా ఉండదా అనే విచక్షణ కూడా లేకుండా సీతమ్మ తల్లిని అక్కడనే వదిలేసి జింక వెంట పరిగెత్తాడు రాముడు. తెలివిలేనివాడు దేవుడెట్లాయరా? అసలు ఈ మాత్రం తెలివి కూడా లేనటువంటి వ్యక్తి దేవుడు ఎట్లా అయ్యాడు? ఆయనని దేవుడు ఎలా అంటాము? ఇందులో వేమన గారు రాముణ్ణి కించపరిచినట్లుగా కాకుండా అందులో ఏదో నిగూఢమైనటువంటి మర్మం దాగి ఉంది కాబట్టే బంగారు జింక ఉండదు అని తెలిసి కూడా ఆ జింక వెంబడ రాముడు సీతమ్మ తల్లిని అక్కడ కుటీరంలో పర్ణశాలలో వదిలేసి జింక వెంబడి బయలుదేరాడు, జింక వెంబడి పరిగెత్తుకెళ్ళాడు. అలా కాకుండా పద్యాన్ని పద్యాంలాగానే తీసుకుంటే అసలు బంగారు జింక ఉంటుందా ఉండదా అనే విచక్షణ కూడా లేనివాడు దేవుడు ఎట్లా అవుతాడు అని రాముణ్ణి విమర్శించినట్లుగా కూడా భావాన్ని తీసుకోవచ్చు. వేమన గారి పద్యాలు ఎంతో లోతైనటువంటి నిగూఢమైనటువంటి భావాన్ని కలిగి ఉంటాయి. దాన్ని వర్ణించడం నాలాంటి సామాన్యులకు సాధ్యం కాకపోవచ్చు. ఇందులో ఏదో నిగూఢమైనటువంటి తాత్పర్యం ఉండే ఉంటుంది అని నా భావన. ఇక ఇలాంటి మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. కులములోననొకడు గుణవంతుడుండిన, కులములోననొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత, కులము వెలయువాని గుణము చేత, వెలయు వనములోన మలయజంబున్నట్లు, వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. కులంలోన అంటే వంశంలోన ఒకడు గుణవంతుడుండినా అంటే సర్వగుణ సంపన్నుడు ఒకడు ఆ వంశంలో ఉన్నట్లయితే కులము వెలయు వాని గుణము చేత, అతని యొక్క సర్వగుణ సంపన్నత చేత, అతని మంచితనం చేత ఆ వంశం మొత్తం పేరు ప్రఖ్యాతలను గడిస్తుంది. ఆ వంశాన్ని, ఆ కులాన్ని కీర్తిస్తారు. ఎవరి చేత? ఆ కులం లోపల మంచి గుణ సంపన్నుడు ఒకడు ఉంటే ఆ కులం వాడి పేరుతోటే ప్రఖ్యాతి చెందుతుంది. పై పద్యంలో శ్రీరామచంద్రుణ్ణి ఎట్లాగైతే తులనాడాడో అదే శ్రీరామచంద్రుణ్ణి ఈ పద్యంలో పొగిడాడు వేమన గారు. కులములోనొకడు గుణవంతుడిన, కులంలో రఘువంశంలో గొప్పవాడున్నాడు. ఎవరు? శ్రీరామచంద్ర మహాప్రభు. ఆయన చేత అతని యొక్క రఘువంశము ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించింది. వెలయువనములోన మలయజంబున్నట్లు, మలయజం అంటే ఇక్కడేంటి? మంచి గంధం చెట్టు. ఒక మొత్తం వనములో మంచి గంధం చెట్టు ఉంటే ఆ వనాన్ని మంచి గంధం వనము అని పిలుస్తారు. ఆ చెట్టు వల్ల ఆ వనానికి పేరు వస్తుంది. వనములో మంచి గంధం చెట్టు ఉంటే మంచి గంధం వనం అని ఎట్లా అంటామో అలాగే కులంలో ఒకడు మంచివాడుంటే వాడి పేరు చేతనే కులం వెలుస్తుంది, వాడి పేరుతోటే కులాన్ని కీర్తిస్తారు అంటాడు వేమన గారు ఈ పద్యంలో. వేమన గారి ఆంతర్యం ఆయనకు మాత్రమే తెలుసు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం.
కర్మమెప్పుడైనా గడిచిపోవగరాదు, ధర్మరాజు తెచ్చి తగని చోటు, ధర్మరాజు తెచ్చి తగని చోటు, గంకు భట్టు చేసి కటకటా దైవంబు, గంకు భట్టు చేసే గటకటా దైవంబు, విశ్వదాభిరామ వినురవేమ. కర్మఫలాన్ని ఎప్పుడైనా తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. ఎలా అంటే కర్మం ఎప్పుడైనా గడచిపోవగరాదు, కర్మము ఎప్పుడైనా గడచిపోవగరాదు, దాన్ని తప్పించుకోవడం సాధ్యం కాదు. ధర్మరాజు తెచ్చి, ధర్మరాజుని తీసుకొచ్చి తగని చోటు అంటే అతనికి సరైనటువంటి స్థానం కాదు. ధర్మరాజు మహా గొప్ప మేధావి, ఆయన కురువంశానికి పెద్ద రాజు. అంతటి గొప్ప వ్యక్తిని తగని చోటు, అతనికి తగనిటువంటి చోటు గంకు భట్టు చేసి విరాట పర్వంలో ధర్మరాజు విరాటరాజు దగ్గర భట్టురాజుగా చేరతాడు. ధర్మరాజు అంతటి వాడికి కూడా కర్మను తప్పించుకోవడం సాధ్యం కాలేదు. ఆయన కూడా గంకు భట్టు చేసే కటకటా దైవం, కటకటా దైవం, అయ్యయ్యో దైవము ధర్మరాజు అంతటి వాణ్ణి విరాట పర్వంలో మనం చదివినట్లుగా విరాటరాజు దగ్గర భట్టురాజుని చేసింది కర్మఫలం. కర్మఫలాన్ని తప్పించుకోవడం ఎవ్వడి వల్ల కాదు అని ఈ పద్యంలో ఆంతర్యం. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో అద్భుతమైన పద్యంలోకి వెళ్ళిపోదాం. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చె, రాముడొకడు పుట్టి రవికులమీడేర్చె, కులపతి జనియించి కులము జెరచే, కులపతి జనియించి కులము జెరచే, ఇలను పుణ్యపాపమీలాగు కాదోకో, ఇలను పుణ్యపాపమీలాగు కాదోకో, విశ్వదాభిరామ వినురవేమ. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చి, రవికులుడెవరు? రాముడు. ఆయన పేరుతోటే ఆయన యొక్క వంశము రఘువంశము ఎంతో పేరు ప్రఖ్యాతులను గడించింది. రాముడు పుట్టడం వలన అతని వంశము కీర్తి ప్రతిష్టలను పొందింది. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చే, కులపతి జనియించి కులము జెరచే. కులపతి అంటే ఇక్కడెవరు? దుర్యోధనుడు. కులపతి జనియించి కులము జెరచే. కులపతి దుర్యోధనుడు పుట్టడం వల్ల కురువంశమే నాశనమైపోయింది. జెరచే, ఆ కులాన్ని అతను చెరచివేశాడు, సర్వనాశనం చేశాడు. జనియించి అంటే పుట్టి. ఇలను పుణ్యపాపమీలాగు కాదోకో. ఈ ఇలను, ఇలా అంటే ఈ భూమి మీద ప్రపంచంలో పుణ్యము పాపాలు ఈ రకంగా ఉంటాయి. రాముడు పుణ్యాత్ముడు కాబట్టి అతని వంశము అతని ద్వారా పేరు ప్రఖ్యాతలను గడించింది, ఎంతో అభివృద్ధి పొందింది. కులపతి అంటే దుర్యోధనుడు దుర్మార్గుడు కాబట్టి అతని కులము అతని వల్ల సర్వనాశనమైంది. ఇట్లా వారి వారి గుణాలను బట్టి, వారి వారి పాపపుణ్యాలను బట్టి వారి వంశం యొక్క వృద్ధి అనేది జరుగుతుంది అంటారు వేమన గారు ఈ అద్భుతమైన పద్యం ద్వారా.
వేమన గారు ఈ పద్యాల్లో రామాయణ మహాభారతాలను, రాముణ్ణి, దుర్యోధనుణ్ణి, ధర్మరాజుని వీరందరినీ కూడా ఏకరువు పెట్టారు. ఈ పద్యాల్లో వారి యొక్క పాత్రలను, వారి యొక్క స్థితిగతులను వాడుకొని భావస్ఫూరకమైనటువంటి ఇంత గొప్ప పద్యాలను రాసిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన గారి పద్యాలను సేకరించి మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.